ట్రైలర్ చూసారా?
ట్రైలరు యాక్చువల్గా చూసామా చూడలేదా అని ఎలా ఉంటామండి, అభిమానులం అండి, అక్కినేని అభిమానులం.
ఆ! ఆ!
ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా, ఆరు గంటల మూడు నిమిషాల కంటే ముప్పై నిమిషాల ముందే ఎదురు చూస్తుంటాం యూట్యూబ్ లో, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని. సో ట్రైలర్ మాత్రం మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీ.
ట్రైలర్‌లో మీకు నచ్చిన పాయింట్స్ ఏంటి బాగా అంటే?
అభిమాని ఏం చెప్తాడండి, ఏం చెప్తాడు ఇక,
ఆ! అంటే ఏదో ఒక హైలైట్ పాయింట్ తీసుకుంటారు కదా! అదేమన్నా ఆ!
ప్రతిదీ హైలైట్ అనే చెప్తామండి. అంటే అక్కడ ట్రైలర్ లో చూస్తే ప్రతిదీ అద్భుతమే అండి, ట్రైలర్ ప్రతిదీ అద్భుతమే.
హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు వెయిట్ చేసాము సినిమా కోసం, వెయిట్ చేసాము ఎన్ని రోజులు, ఇంకా ఒకే ఒక రోజు కళ్ళు మూసుకుంటే తెల్లారుతుంది సినిమా రిలీజ్.
హ్మ్. హ్మ్.
సో సినిమా అయితే చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుందండి. సినిమా మాత్రం కంపల్సరీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది. ఇప్పుడు మూడు సాంగ్స్ రిలీజ్ చేశారండి.
హ్మ్.
ఫస్ట్ బుజ్జితల్లి సాంగ్ రిలీజ్ చేశారు. బుజ్జితల్లి సాంగ్ రిలీజ్ చేశాక సినిమా టీమే ఆలోచించారు, ఇంకో సాంగ్ రిలీజ్ చేస్తాం కదా, ఇది రీచ్ వస్తుందా రాదా అని రిలీ- అని కంగారు పడ్డారు. ఆ సాంగ్ బుజ్జితల్లి సాంగ్ ఎంత రీచ్ వచ్చిందో తర్వాత సాంగ్ కూడా అంతే రీచ్ వచ్చింది. నమో నమ శివాయ సాంగ్ కానీ, ఐలస్ ఐలస్ సాంగ్ కానీ, మూడు సాంగ్స్ సూపర్ డూపర్ హిట్ అయ్యాయి.
హ్మ్. ఆ!
చాలా అద్భుతంగా జనాల్లోకి రీచ్ అయ్యాయి. ఎక్కడ చూసినా ఈ మూడు పాటలే ప్లే అవుతున్నాయి.
ఆ!
సో ఏదైనా జాతర ఏదైనా అలా జరిగినా కూడా మా నమో నమ శివాయ nagachaitanya సాంగ్ ప్లే అవుతుంది. అండ్ తర్వాత విషయం ఏంటంటే, మన ఈ రోజు evening six o'clock Azadi song Thandel మూవీలోంచి ఇంకోటి రిలీజ్ ఉంది. సో అది కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది ఈగర్లీగా వెయిట్ చేస్తాం అక్కినేని ఫ్యాన్స్ అందరూ.
అండ్ nagachaitanya గారు ట్యాన్ లుక్‌లో ఎలా ఉన్నారంటే ఆయన బాగా మాస్ లుక్ ఉంది కదా!
అభిమానులు అందరూ కోరుకునేది అదే అండి.
ఆ!
యాక్చువల్ గా అభిమానులు అందరూ కోరుకునేది అదే. ఇంకా అ- అభిమానులకి ఇంకా రెచ్చగొడుతున్నది ఏంటంటే, అభిమానులను THANDEL మూవీ సినిమా టీం రెచ్చగొడుతున్నది ఏంటంటే, ప్రతి ఒక్కరు డైరెక్టర్ కానీ, తర్వాత ప్రొడ్యూసర్ కానీ, తర్వాత గీతా బ్యానర్ కానీ, అల్లు అర్జున్ గారు కానీ, అందరు చెప్పేది ఏంటంటే nagachaitanya గారు ఆయన కెరీర్ లో ఇటువంటి నటన ఎప్పుడు చేయలేదు, ఇటువంటి యాక్టింగ్ ఎప్పుడు చేయలేదని.
ఆ!
అలాంటి వీడియోస్ అవన్నీ చూసినప్పుడు ఏమవుతుందంటే అభిమానులకి ఇంకా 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 ఎప్పుడు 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 అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాం.
ఇంకా అంటే saipallavi గారు ఇంకా ఏదో nagachaitanya గారు, saipallavi గారు నిజంగానే ప్రేమించుకుంటున్నట్టుగా ఉన్న సీన్ కొంచెం అదేంటి?
<laughs> అంత క్యూట్ గా ఉందండి నిజంగా.
ఆ!
అసలు వాళ్ళ జంట చూడడానికి నిజంగా చాలా చాలా క్యూట్ గా ఉంది. అది ఈ వచ్చే ప్రేమికుల రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్ అందరికి వీళ్ళే నిజమైన ప్రేమికులు అనిపిస్తది.
ఆ!
సో అంత క్యూట్ గా ఉంటుంది వాళ్ళ జంట కూడా. ఆల్రెడీ మన లవ్ స్టోరీలో ప్రూవ్ అయింది కదా, సో లవ్ స్టోరీ మూవీలో ప్రూవ్ అయింది.
ఆ!
ఇప్పుడు THANDEL మూవీలో మళ్ళీ సెకండ్ టైం కలిసి చేయడం ఇక చాలా చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, అంతకు మించి ఉంటుంది అని ఇంకా మేమైతే ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నాం అభిమానులందరూ.
అంటే పోస్టర్‌లో ఒక nagachaitanya గారు, saipallavi గారు కౌగిలించుకున్నది ఒకటి ఉంటది హగ్ సీన్.
అవును
అది చూస్తే నిజంగా ఏదో ఇలాగ ఒక హగ్ చాలన్న టైప్‌లో ఉంది.
అవును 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 నిజం అండి, నిజం అండి.
మీకనిపించింది? <chuckles> అలాంటి హగ్ ఎప్పుడైనా తీసుకున్నారా మీరు?
<laughs> నాకు పెళ్ళయిందండి.
<chuckles> అంటే అదే అదే అదే
సో అంటే అబ్వియస్లీ అలానే కోరుకుంటారు. ఇలాంటి ఆ, ఇలాంటి ప్రి- ప్రి- అవును, ఇలాంటి ప్రియురాలు ఉండాలి, ఇలా ఉండాలని ప్రతి ఒక్క కామన్ మ్యాన్ ప్రతి ఒక్క మంచి కోరుకున్నది అదే.
లవబుల్ హక్కు.
సో మూవీ అయితే చాలా బాగుండబోతుందండి, నో డౌట్.
అంటే ఇంకా అవార్డులు ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉందంటారా ఏమన్నా?
Hundred percent national award వస్తుందని అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నారు.
ఉమ్,
ఎందుకంటే సి nagachaitanya గారికి నేషనల్ అవార్డు THANDEL సినిమాతో రావాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా అలానే ఉన్నాయి. ఇది వరకు ఎప్పుడు కోరుకోలేదు, See, ఇది వరకు ఎప్పుడు కోరుకోలేదు, జెన్యున్ గా కోరుకున్నాము.
ఉమ్.
ఆ ఎక్స్పెక్టేషన్స్ అలానే ఉన్నాయి.
ఇంకా అల్లు అరవింద్ గారు ఖచ్చితంగా సైన్ చేసుకుని రెడీగా ఉండొచ్చు అంటారా?
<laughs> యా, అవునండి అవునండి.
ఆ.
యాక్చువల్గా వంద కోట్లు వంద కోట్లు అని అని అంటున్నారు, కానీ వంద కోట్లు కాదు రెండు వందల కోట్లు కొడుతుందేమో అని.
లేదు సార్, ఫస్ట్ డేనే వంద కోట్లు వస్తుందని కలెక్షన్ అంటున్నారు.
వస్తే సంతోషం, రావాలనే కోరుకుంటున్నాం, వచ్చేలా ఉంది ఛాన్స్.
లేదు లేదు, ఫస్ట్ ఆ సాంగ్స్ బయట చూస్తే ఫస్ట్ డేనే వంద కోట్లు వచ్చేటట్టుంది మూవీ.
అవునండి అవునండి, వస్తాయండి, కంపల్సరీ వస్తాయండి. యాక్చువల్లీ అందరు కూడా ఏమన్నారంటే అభిమానులు కానీ కొంతమంది జనం అంటున్నారంటే ఆ మూడు పాటలకే ఇచ్చేయచ్చు అబ్బా టికెట్ డబ్బులు అంటున్నారు అందరూ. మాకు అభిమానిగా అది విన్నప్పుడు కడుపు నిండిపోతుంది, గుండె నిండిపోతుంది, అజ్జాలు మాకు ఇంకా ఆ మూడు పాటలకే ఇచ్చేయచ్చు టికెట్ డబ్బులు.
బయట టాక్ ఎలా ఉందంటే ఐదు వందల కోట్ల కలెక్షన్ వస్తుంది పక్కాగానే అంటారు.
అవును అవును అవును, ఈజీగా కలెక్షన్స్ వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు.
ఆ, అది అసలు అన్ని సాంగ్స్ ఎప్పుడు రాఘవేంద్రరావు మూవీ అల్లరి ప్రియుడు ఏదో రాజశేఖర్ గారిది సూపర్ హిట్ సాంగ్స్ హిట్ అయినట్టు ఇది కూడా సేమ్ అంతే ఉన్నాయంట.
ప్రాబ్లం యా హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా అయితే కలెక్షన్స్ రూపంలో కూడా మంచి కలెక్షన్స్ సాధిస్తుంది. తర్వాత మంచి ఆ టాక్ వస్తుంది, ఈ సినిమా హిట్ అయిందని, బ్లాక్ బస్టర్ అవుతుంది. అండ్
అంటే ఈ సినిమాతో nagachaitanya గారు శ్రీకాకుళం కుర్రోడు అయిపోతారంట.
అబ్వియస్లీ ఇప్పటికే వాళ్ళు అగ్మ అడ్మైర్ చేసుకున్నారు సో ఆయన్ని.
ఆ, ఆ,
సో మా శ్రీకాకుళం కుర్రోడు అదే అని చెప్పేసి, సో ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు ఆ స్లాంగ్ అవన్నీ తెలుసుకోవడానికి ఆయన వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చే welcome కానీ ఆయనకి సో మామూలుగా లేదు. వాళ్ళు ఆల్రెడీ మా శ్రీకాకుళం కుర్రోడు అని వాళ్ళు ఆల్రెడీ అడ్మైర్ చేసుకున్నారు. సో ఈ సినిమా తర్వాత ఇంకా ఆయనకు అక్కడ మామూలుగానే అటు సైడ్ ఆయనకి ఏంటంటే గిన ఉత్తరాంధ్రలో మంచి ఫాలోయింగ్ ఉంది. సో.
ఉమ్. saipallavi.